సో ఆ స్పెషల్ కాత్యాయని దేవి పూజ అయితే మనం ఈరోజు చేసేసుకుందాం. స్టార్టింగ్లో నేను చూ కృష్ణపితాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం. ఫోర్ వచ్చేసిందా?
ఓజస్ గంభీర.
అంత సీన్ లేదు. హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇదిగోండి ఇలా ఉన్నాను. ఈరోజు డే ఫోర్ ఆఫ్ నవరాత్రి. అమ్మవారు ఈరోజు మనకి కాత్యాయని దేవిగా దర్శనమిస్తారు. ఇదే ఇయర్ స్పెషల్. నేను మీకు ముందు వీడియోస్లో చెప్పినట్టే ఈ ఇయర్ మనం టెన్ డేస్ కాదు లెవెన్ డేస్ ఫెస్టివల్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ స్పెషల్ అవతారమే ఈరోజు ఫోర్త్ డేకి అయితే డిసైడ్ చేశారు. కాత్యాయని దేవి కూడా చాలా స్పెషల్ అండ్ పవర్ఫుల్ కూడా. మీకు ఏ విషయాల్లో అన్నా ఏ ప్లేస్ అన్నా భయం ఉంటే కాత్యాయని అమ్మవారికి పూజ చేస్తే అలాంటి భయాలన్నీ పోతాయి. స్పెషల్ కాత్యాయని దేవి పూజ అయితే మనం ఈరోజు చేసేసుకుందాం. స్టార్టింగ్లో నేను చూసినప్పుడు ఎల్లో కలర్ అని చెప్పారు, తర్వాత రెడ్ అంటున్నారు, ఇప్పుడు నిండు ఎరుపు కాత్యాయని దేవి. కానీ ఎనీవేస్ నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. నేను మీకు చాలాసార్లు చెప్పినట్టే ఏం చీర కట్టుకున్నాం ఏ నైవేద్యం పెట్టుకున్నాం అనేది పక్కన పెడితే మనం ఎంత శ్రద్ధగా పూజ చేసుకుంటున్నాం అమ్మవారికి అనేది ఇంపార్టెంట్. అండ్ ఈరోజు ప్రసాదం అయితే నేను గూడాన్నం అంటారు కదా, అమ్మవారికి నైవేద్యంగా బెల్లం అన్నం అదైతే చేస్తున్నాను. అండ్ ఈరోజు అన్నం ముద్దపప్పు కూడా పెట్టుకోవచ్చు మీరు అమ్మవారికి. అది సంగతి. నేనైతే నైవేద్యం ప్రిపరేషన్కి వచ్చేస్తా. ముందు ప్రెషర్ కుక్కర్లో రైస్ పెట్టేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా ఈజీ బెల్లం అన్నం చేసుకోవడం. రైస్ వాష్ చేసుకొని రైస్ మీరు ఎంత తీసుకున్నారో అంత క్వాంటిటీ, లేదా మీరు తీపి ఎక్కువ తినేలా కొంచెం ఎక్కువ ఎక్కువ తినేలా ఉంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకొని మిక్స్ చేసేసుకొని, యాక్చువల్గా అలానే పెట్టేస్తారు కానీ కొంచెం డ్రై ఫ్రూట్స్ మనం పైనుంచి యాడ్ చేద్దాం. ఆవు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి పెట్టేశారంటే అయిపోయినట్టే నైవేద్యం ఆల్ సెట్. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచి మా పాపకి రెగ్యులర్ స్కూల్ కదా, సో తనకి లంచ్ బాక్స్, మా వారికి లంచ్ బాక్స్ అన్నీ చేసుకుంటూ సైమల్టేనియస్గా పూజ ఏర్పాట్లు కూడా చేసుకుంటాను నేనైతే. మీ నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారు? బాగా హడావుడిగా ఉంటుంది, రోజులు ఎలా అయిపోతున్నాయో తెలియదు, అంత ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఇయరే కాదు ఎవ్రీ ఇయర్ నవరాత్రులు చేసుకుంటున్నప్పుడు నేను అలానే అనుకుంటాను. స్టార్ట్ అయ్యే ముందు ఎంత ఎగ్జైటెడ్గా ఉంటామో మనం, వన్ స్టార్ట్ అయ్యాక అంతే ఫాస్ట్గా డేస్ అయితే అయిపోతూ ఉంటాయి. సో అది మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, ఇంకెక్కువ లేట్ చేయకుండా.
బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తూ ఉండండి. As usual full day vlog record చేస్తాను. నవరాత్రి సిరీస్ ఎలా అనిపిస్తుంది, బ్లాగ్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా లేదా, పూజ నైవేద్యం వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను కదా, సో రొటీన్ బ్లాగ్ అంత ఎక్కువగా రికార్డ్ చేయట్లేదు. బట్ స్టిల్ ఓకే, ఇలా స్పెషల్గా ఉంటే వీడియోస్ నాకు మాత్రం చాలా మంచి మంచి మెమరీస్ క్రియేట్ అవుతున్నాయి. మీకు ఎలా అనిపిస్తుంది వీడియోస్, మన ఛానల్ ఎలాంటి కంటెంట్ చూడాలనుకుంటున్నారు అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను కొంచెం సేపు రైస్ నానబెట్టి విజిల్స్ ఇచ్చేస్తాను. అండ్ పెసరపప్పు కూడా నానబెడతాను. రోజు పానకం పెసరపప్పు నైవేద్యం పెట్టుకుంటాను కదా, సో దానికోసమని బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా అలా రైస్ అయితే కుక్కర్లో పెట్టేసి ముగ్గు పెట్టుకోవడానికి వచ్చేసాను. ఇదైతే ఈరోజు ముగ్గు రెగ్యులర్గా చూపించేవే అయినా సరే నేను ఈరోజు ఈ ముగ్గు వేసుకున్నాను అని చూపించడమే నా ఉద్దేశం అనమాట. దానికోసం అని చూపిస్తున్నాను. ఎవరైనా సింపుల్గా వేసుకునే వాళ్ళకి యూస్ అవుతుంది కదా. ఈరోజే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారనుకోండి, వాళ్ళకైతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. అండ్ ఇలా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత మామూలుగానే రోజులాగా ఎల్లో రెడ్ కలర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక దీని తర్వాత చెప్పానుగా లంచ్ బాక్స్ రెసిపీస్ చాలానే ఉన్నాయి. ఈరోజు మా అమ్మాయి పన్నీర్ రోల్ కావాలంది, తన కోసం పన్నీర్ రోల్ చేయాలి. అండ్ మా లంచ్లోకి అయితే వంకాయ టమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అండ్ అమ్మవారికి ముద్దపప్పు రైస్ కూడా నైవేద్యంగా పెడదాం అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఎలాగో బెల్లం అన్నం కోసం రైస్ వండుతున్నాను కదా, అప్పుడు కొంచెం రైస్ అయితే తీసి పక్కన పెట్టేసి పప్పు కూడా చేసేస్తాను, ముద్దపప్పు. సో ముద్దపప్పు వంకాయ కర్రీతో ఈరోజు లంచ్ అయితే గడిచిపోద్ది మా అమ్మాయి వచ్చిన తర్వాత కూడా. నేను రెసిపీస్ ఏమంత డీటెయిల్డ్గా రికార్డ్ చేయలేదు. యూజువల్గా ఈ డైలీ బ్లాగ్స్లో చాలాసార్లు నేను ఈ రెసిపీస్ అన్నీ షేర్ చేశాను కాబట్టి పన్నీర్ రోల్ రెసిపీ కూడా నేనేం స్పెషల్గా రికార్డ్ చేయలేదు. ఈరోజు షార్ట్ కూడా రికార్డ్ చేయలేదు, అంత బిజీ బిజీగా ఉంది. రోజులు చాలా బిజీగా ఉంటున్నాయి, పొద్దున్నే ఇన్ని పనులు హడావుడిగా చేసుకోవడంలో. మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా ఫైనల్గా ప్రెషర్ కుక్కర్లో రైస్ అయితే కుక్ అయిపోయింది. నాకు బెల్లం అన్నం కోసం ఎంత కావాలో అంతవరకు తీసుకొని దానికి తగ్గట్టుగా కొంచెమే తీసాను రండి, ఒక చిన్న బౌల్లోకి వైట్ రైస్ తీసాను అంతే, మిగతాదంతా వేసేసాను కాబట్టి గ్లాసు గ్లాస్ కొలత చొప్పున బెల్లం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రైస్ నేను ఇందులోకి షిఫ్ట్ చేసుకున్నాను. మీరు కుక్ చేసిన దానిలో కూడా వండుకోవచ్చు, నేను ఇందులో చేద్దాం కదా అన్నట్టు వేసాను. తర్వాత బెల్లం అందులో వేసి బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, పైనుంచి ఆవు నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటే అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయినట్టే. అండ్ ఇక్కడ వంకాయ టమాటో కర్రీ కూడా చేస్తున్నాను. ఇది బేసిక్ వంకాయ టమాటో కర్రీ, అంటే ఆనియన్స్ కూడా ఉండదు. ఆనియన్స్, ఉల్లి, వెల్లుల్లి వాడట్లేదు కాబట్టి అవి లేకుండా చాలా సింపుల్గా బట్ చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగానే తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయ అన్నట్టు మనం చాలా బేసిక్గా చేసుకున్నా సరే, బేసిక్ ఫ్రై చేసుకున్నా సరే సూపర్ యమ్మీగా టేస్టీగా ఉండడమే వంకాయ స్పెషాలిటీ. కాకపోతే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొంచెం ముద్రుగా వచ్చేస్తాయి కదా, లోపల సీడ్స్ ఫామ్ అయిపోయి ఉంటాయి. అండ్ పురుగులు ఎలా ఉంటాయో తెలియదు. వంకాయ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అయితే కర్రీ కూడా అయిపోయింది. ఇంకా నేను పూజ దగ్గరకు వచ్చి కూర్చున్నాను. పాప స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మనది అమ్మవారి టైం అనమాట. హ్యాపీగా అమ్మవారితో మాట్లాడుకుంటూ మనసులో ఉన్నవన్నీ చెప్పుకుంటూ బాధలు, సంతోషాలు, ఎవ్రీథింగ్ అన్నీ షేర్ చేసుకోవచ్చు అనమాట ఈ టైంలో. ఇంతకీ మీకు నా లైఫ్ స్టైల్ బ్లాగింగ్ ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వీడియో ఇంకా నచ్చినట్లయితే హైప్ చేయండి, నాకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈరోజు ముందు రోజే నేను ఫ్లవర్స్ తెప్పించేసాను. ఈసారి వైట్ అంత బాగాలేదని ఎల్లో మాత్రమే తెప్పించాను. సో ఎల్లో ఫ్లవర్స్తో అమ్మవారిని చక్కగా రెడీ చేసేసుకుంటున్నాను. నా ఎల్లో శారీకి ఎల్లో ఫ్లవర్స్ మంచిగా మ్యాచ్ అయినాయి అనిపించింది. నేను మామూలుగా యూట్యూబ్లో చూసాను, ఈరోజు మందార పూలతో పూజ చేసుకుంటే మంచిదన్నారు. బట్ మన దగ్గర లేవు ఏవో ఒక పూలు. మా దగ్గర పూలు దొరకడమే పెద్ద విశేషం, దొరికే అంతవరకే చాలు అని నేనైతే సంతృప్తి పడ్డాను. అండ్ ఈ కాత్యాయని అమ్మవారు చెప్పాను కదా, ఈ ఇయర్ మనం టెన్ డేస్ కాకుండా లెవెన్ డేస్ జరుపుకుంటున్నాం కాబట్టి పండగ, అందులో స్పెషల్ అవతారమే కాత్యాయని అమ్మవారుగా చేస్తున్నారు. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. నేను మీకు ఇంట్రోలో చెప్పినట్టే మీకు ఎటువంటి విషయాల్లో భయాలు ఉన్నా, ఎటువంటి ప్రదేశాలన్నా కొంతమందికి భయం ఉంటుంది. ఏదన్నా మనం ఎక్కడికన్నా సపోజ్ ట్రిప్కి వెళ్ళాం అనుకోండి, అక్కడ రూమ్స్ దొరుకుతాయా లేదా, అక్కడ ఎంతవరకు సెక్యూర్డ్గా ఉంటుంది, ఇలాంటి కొన్ని కొన్ని భయాలు ఉంటాయి కదా మనకి. అలాంటి భయాలన్నీ పోవాలంటే కాత్యాయని దేవికి పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు అలాంటి భయాలన్నీ పోతాయని చెప్తారు. అండ్ అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు, కుజదోషం ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాత్యాయని వ్రతం చేసుకుంటే వాళ్ళు కోరిన వరుడితో వివాహం అయితే జరుగుతుందని చెప్తారు. యాక్చువల్గా ఇది అన్ని సైడ్స్ చేయరు కాత్యాయని వ్రతం. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని కొన్ని ఫేమస్, కొన్ని కొన్ని చేస్తుంటారు కదా. అలానే ఇది యాక్చువల్గా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కాత్యాయని వ్రతం ధనుర్మాసంలో చేసుకుంటారు. మనకి సంక్రాంతి ముందు వస్తుంది కదా ధనుర్మాసం, మనం ముగ్గులు వేస్తూ ఉంటాం.
ఆ మాసంలో అయితే కాత్యాయని వ్రతం చేసుకుంటారు ఎవరైనా చేసుకోవాలనుకుంటే. మీకు ఈ వ్రతం గురించి తెలుసా? మీరు ఎవరన్నా అంటే మీ సైడ్ ఎవరన్నా చేసుకుంటారా అని మీకు తెలిస్తే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి, నేను తెలుసుకుంటాను. అండ్ రకరకాల ప్రదేశాలు, ప్రాంతాన్ని బట్టి అమ్మవారి అవతారాలు, చీర కలర్స్, ఎవ్రీథింగ్ రకరకాలు చూస్తున్నాం కదా మనం. నాకైతే ఒక విషయం తెలుసుకోవాలని ఉంది, మీరు ఏ ప్లేస్ నుంచి మన వీడియోస్ చూస్తున్నారు అనేది నాతో కామెంట్ చేయండి. మీరు ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మన తెలుగు వాళ్ళు రకరకాల ప్లేసెస్లో ఉన్నారు కదా, మీరు ఎక్కడి నుంచి మన వీడియోస్ చూస్తున్నారు అనేది నాకు తెలుసుకోవాలనిపిస్తుంది. తప్పకుండా కొంచెం టైం తీసుకొని ఒక చిన్న కామెంట్ అయితే డ్రాప్ చేసేయండి. సో మన లవ్లీ సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచి ఉన్నారు అనేది నేనైతే తెలుసుకుంటాను. నాతో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళైతే నాకు తెలుసు వాళ్ళు ఏ ప్లేస్లో ఉంటారు అని. సైలెంట్గా వీడియోస్ చూస్తూ కామెంట్ చేయకుండా లైక్ చేయకుండా ఉంటారు కదా, వాళ్ళు మాత్రం నా కోసం ఒక చిన్న లైక్ చేసి కామెంట్ అయితే డ్రాప్ చేసేయండి. ఇంకా దీపారాధన చేసేసుకున్న తర్వాత ముందు అమ్మవారికి పూజ చేసేసుకొని, చెప్పడం మర్చిపోయాను కదా, ఈరోజు మనకు గురువారం కూడా. మామూలుగానే మనకు గురువారం పండగ, నవరాత్రుల్లో గురువారం అంటే ఇంకా డబుల్ బొనాన్సా టైప్ అనమాట. కాబట్టి ముందు విఘ్నేశ్వరుడి నేను చదువుకునేవన్నీ డైలీ ఉంటాయి కదా, అవన్నీ చదివేసుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకొని, కాత్యాయని అమ్మవారి అష్టోత్తర శతనామావళి రేర్గా మనం చేసుకుంటాం కాబట్టి ఈ బుక్లో ఉండదు, మళ్ళీ దాన్ని నేను మొబైల్లో చూసుకొని చదువుకున్నాను, ఇంకా అవన్నీ నేను రికార్డ్ చేయలేదులేండి. ఫైనల్గా సచ్చరిత్ర పారాయణ కూడా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. అమ్మవారి దర్శనం చేసేసుకోండి. ఆ కాత్యాయని అమ్మవారి ఆశీస్సులు, లలిత అమ్మవారి ఆశీస్సులు, దుర్గమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. మీరు చేసే అన్ని పనులు సక్సెస్ఫుల్గా టైం అంటే ఇన్ టైంలో ఫినిష్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేపే మహా అయితే జ్యూస్ తాగే వరకు శారీ ఉంచుకుంటున్నాను. ఆ తర్వాత చాలా పనులు ఉంటాయి, బట్టలని, కిచెన్లో పనులు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ శారీస్తో కొంచెం కష్టం. నార్మల్ రెగ్యులర్గా వేసుకునే శారీస్ అయితే పర్లేదు, కానీ ఈరోజు నేను వేసుకున్న శారీ కొంచెం హెవీగా ఉంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని తీసేసి ముందైతే ముందు రోజు నైట్ కడిగిన గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. బేసిక్ కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది, అది నేను వంట తర్వాతే చేసేసుకుంటాను కాబట్టి. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ సర్దేసుకొని గిన్నెల బుట్ట ఖాళీ అయిందంటే అప్పుడు మళ్ళీ గిన్నెలు కడిగి ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఇంకో గ్రీన్ది రెండు ఉన్నాయి, రెండు సర్దాలి, సర్దేస్తున్నాను. ఆ పని అయితే చేసుకొని తర్వాత మిగతా పనులు కూడా చేయాలి. అసలు ఎంత బిజీ బిజీగా అయిపోతుందంటే చాలా హెక్టిక్ అయిపోతుంది. ఇంక ఈ పనులన్నీ చేసుకునేసరికి మా అమ్మాయి వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా సెకండ్ రౌండ్ బట్టలు అయితే మా అమ్మాయి వచ్చాక ఆరబెట్టాను. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ పని నేను మండే నుంచి చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇలాంటివి చిన్న చిన్న పనులే. నేను చాలాసార్లు చెప్పినట్టు మనం కొంచెం టైం తీయలేకపోవడం వల్ల లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట ఇవి చేయడానికి. యాక్చువల్గా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అనగానే నేను అన్ని అమ్మవారికి మనం ఏమేమి నైవేద్యాలు చేస్తాం ఏంటి అనేది మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి నేను గ్రాసరీ అయితే తెప్పించుకోవడం వెళ్ళి తెచ్చుకోవడం చేస్తాను. ఈ సండే నేను వ్లాగ్ చేయలేదు కదా, కాబట్టి రిలయన్స్కి వెళ్ళింది కూడా రికార్డ్ చేయలేదు. నేను స్మార్ట్ బజార్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఎగ్జిస్టింగ్ బాటిల్లో ఉన్నాయి కాబట్టి ఇవి అందులో పోయలేను. కాబట్టి పదకొండు రోజులకి నాకు నైవేద్యాలకి యూజ్ అవుతాయి కదా, అవన్నీ ప్యాకెట్స్లోనే ఉంచేసుకున్నాను అనమాట. అంటే అమ్మవారికి శనగపప్పు, కందిపప్పు, బియ్యం, ఆవాలు, జీలకర్ర, ఇంకెవ్రీథింగ్, మినపప్పు, అవన్నీ నైవేద్యాలకి ఏమేమి వాడతామో అవన్నీ అనమాట. సో ప్యాకెట్స్ ఓపెన్ చేసి రోజు చేసే నైవేద్యాలను బట్టి వాడుతూ ఉన్నాను. ఆ ప్యాకెట్స్ని రకరకాల చోట్లలో పెట్టాను అనమాట. సాల్ట్ కూడా ఫ్రెష్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఇలా వేరే బాక్స్లో అయితే వేసుకున్నాను. తర్వాత ఇలా ఒక దీనిలో పెట్టేసుకున్నారంటే మీరు కంటైనర్ లాంటి దానిలో ఆర్గనైజర్లో ఈ లెవెన్ డేస్ యూస్ చేసేసుకొని తర్వాత వాటిని మనం రెగ్యులర్గా వాడుకునే వాటిలో వేసేసుకోవచ్చు. ఐడియా ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇలా చేస్తారా లేదా అనేది కూడా నాతో చెప్పండి. అండ్ ఇక్కడ చూసారా, నేనైతే రెడీ అయిపోయాను. ఆ పని తర్వాత ఈవినింగ్ మా అమ్మాయి క్రికెట్కి వెళ్ళి వచ్చేసింది, ఫ్రెష్ అయిపోయాం, ఈవినింగ్ పూజ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది, ఫైనల్గా రెడీ అయిపోయాను నేను. ఇంకేముంది, మన పిఎస్పీకే ఫ్యాన్స్ అన్న తర్వాత ఓజీ మూవీ వచ్చాక వెళ్లకుండా ఉంటామా? యాక్చువల్గా వెన్స్డే రోజే ప్రీమియర్ షో ఉంది, కానీ ప్రీమియర్ షో ఓపెన్ అవ్వడానికి ముందే టికెట్స్ ఓపెన్ అయిపోవడం వల్ల మేము థర్స్డేకి చేసేసుకున్నాం అనమాట. కాబట్టి ఇంకా ప్రీమియర్ షోను వదిలేసి ఈరోజు వెళ్ళాం అనమాట. మూవీ మీరు చూసారా లేదా? చూడకపోతే చూడండి, బాగానే ఉంది. అంటే వైలెన్స్ కొంచెం ఇష్టపడిన వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ మామూలుగా పవన్ కళ్యాణ్ అంటే మనం చూడకుండా ఉంటామా? అసలే మనం డిప్యూటీ సీఎం గారి తాలూకా కదా, చూడకపోతే ఎలా? సో అలా చూసేసాం. అండ్ ఇక్కడైతే మొత్తం అందరూ చాలామంది టీషర్ట్స్ కూడా వేసుకొచ్చారండి. ఎక్కడైనా కూడా అసలు భలే ఉంది, నాకు చాలా బాగా అనిపించింది.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఇక్కడ మాకే సందడి ఇలా ఉందంటే తెలుగు స్టేట్స్లో ఎలా ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను, నా ఫ్రెండ్స్ ద్వారా చూశాను. ఇంకా మూవీ విషయానికి వస్తే ఇప్పటికే చాలామంది రివ్యూ చేసి ఉంటారు, మీరు వినేసే ఉంటారు కాబట్టి మూవీ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఒకే ఒక విషయం కంపల్సరీ చెప్తాను. యూజువల్గా రోలింగ్ టైటిల్స్ రాగానే మనందరం లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం కదా, అలా వెళ్ళిపోతే మీరు ఒక మంచి సీన్ మిస్ అయిపోయినట్టే. సో తప్పకుండా టైటిల్స్ అయ్యే వరకు వెయిట్ చేసి ఆ సర్ప్రైజ్ని ఎంజాయ్ చేయండి.
ఎలా ఉందమ్మా మూవీ?
అదిరిపోయింది.
ఫస్ట్ టైం ఎంత అయిందో చూపిద్దాం. ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అయింది. అలా ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అంటే ట్వెల్వ్ థర్టీ ఫైవ్. నిద్ర వచ్చేస్తుంది తల్లి నాకు, నీకు? సరే, మూవీ ఎలా ఉంది?
అదిరిపోయింది.
ఓ
మళ్ళీ పార్ట్ టూ కూడా ఉంది.
ఇంకా మన ఫ్యాన్ ఫ్యాన్స్ అందరు ఎలా చెప్తారో చూద్దాం.
పీస్పీకే fan.
P S P K fans attention please.
Hello hello.
ఎలా ఉంది?
అదిరిపోయింది, సూపర్.
అబ్బబ్బబ్బా,
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర.
అంత సీన్ లేదు.
ఎందుకు, చాలా బాగుంది, వెరీ నైస్,
బాగుంది, నిజంగా బాగుంది మూవీ కదా. మీరు ఎవరైనా చూడకపోతే వీకెండ్లో తప్పకుండా చూసేయండి. ఓకే, ఈరోజు ఈ బ్లాగ్ అయితే ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఫ్రైడే కూడా వచ్చేసింది. ఇంకొక టూ త్రీ అవర్స్ పడుకొని లేచి మన పని మనం చేసుకోవాలి. రేపు నవరాత్రి నెక్స్ట్ డే వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye తల్లి. Bye.
Bye.
Don't forget to subscribe.
Subscribe.
Bye.
Bye.